Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచనము. ప్రభు ఎన్నడూ కన్నీటి ప్రార్థనను త్రోసివేయువాడు కాదు. ఆయన బిడ్డల కన్నీరు ఆయన హృదయమును కరిగించుచున్నది. విరిగి నలిగిన హృదయములను ఆయన చూచినప్పుడు ఆదరణ కలుగజేయుచున్నాడు. ఆయనే తన బంగారు హస్తాలతో మన కన్నీరు యావత్తును తుడిచివేయుచున్నాడు. మానవ జీవితము కన్నీటి జీవితము కాదు. దుఃఖము వాని జీవిత అంతము కాదు. మన ప్రియ ప్రభు కన్నీటిని ఆనందముగా మార్చువాడు. మన దుఃఖము సంతోషముగా మారును. మీరు ఎంతగా శ్రమపడుచున్నారో, మీరు ఎంతగా వేదన అనుభవించుచున్నారో అంతగా ఆదరణను, సమాధానము పొందుకొనెదరు. మీరు కార్చు ప్రతి కన్నీటి చుక్క మీ లెక్కలో ఉంచబడి ఉన్నది. కన్నీటిని చూచు ప్రభువు మనకు నిశ్చయముగా ప్రతిఫలమిచ్చును. మన నిట్టూర్పు అశ్రద్ధ చేసి దాటి వెళ్ళువాడు కాదు. ఆనాడు హాగరు ఏడ్చెను. తన కుమారుని మరణమును చూచుటకు ఇష్టపడక కొంత దూరము వెళ్ళి కన్నీటితో ప్రార్థించగా ప్రభు తన దూతను పంపెను, నీటి మడుగును చూపించెను. ప్రభు ఎన్నటికిని నీ కన్నీటిని త్రోసివేయువాడు కాదు. కావున మీరు కన్నీటి మార్గములో నడుచుచున్నారా? మీరు కార్చు ప్రతి కన్నీటి బొట్టు, నిట్టూర్పు, ప్రతి అంగలార్పు దేవుని సన్నిధానములో చేరుచున్నవి. ఆయన నిశ్చయముగా మిమ్మను ఆశీర్వదించి హెచ్చించును. నీ కన్నీటి ప్రార్థనకు జవాబు కలదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you.